Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే ఇంకొక మంత్రి వాకిటి శ్రీహరి గారు, మొన్న జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు, అలాగే అంతకుముందు బీఆర్ఎస్ నేత జగదీశ్వర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలకి క్షమాపణ చెప్పాలి, లేదంటే తెలంగాణలో నీకున్నటువంటి ఆస్తులు ఇవన్నీ ఇక్కడి నుంచి అమ్ముకొని ఆంధ్రాకి దొబ్బేయి. పొరపాటు నీ మాట తప్పు అనుకున్న వాళ్ళకి నేనేం చేయలేనండి, వాళ్ళు అన్నటువంటి భాషని మీ ముందు వ్యక్తపరిచాను. పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని ఇక్కడి నుంచి నీ ఆస్తులు, నీ కుటుంబం అన్ని తీసుకుని దొబ్బే, ఇది వాళ్ళు అన్నటువంటి మాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి రాజ్యాంగపరంగా ఆ మాట అనేటువంటి హక్కు కానీ అధికారం కానీ లేదు. మరి ఎందుకన్నారు అనే దానికి వాళ్ళు క్షమాపణ చెప్తారా? పాయింట్ 1. సెకండ్, నేను తెలంగాణ పౌర సమాజాన్ని మీ బిడ్డగా, మీ మిత్రుడిగా, మీ సన్నిహితుడిగా ఒక మాట అడుగుతున్నా. ఎందుకంటే నేను పుట్టిన ఆంధ్ర అయినా కూడా నేను బ్రతికేది, బ్రతుకుతున్నది కూడా తెలంగాణ గడ్డ మీద బ్రతుకుతున్నా. నా చదువు కూడా ఇక్కడే అయింది. భద్రాద్రి రాముడి సన్నిధిలో నేను నా చదువు పూర్తి చేసుకున్నాను. అక్కడి నుంచి భాగ్యనగరానికి అంటే హైదరాబాద్కి బ్రతుకు తెరువు కోసం, ఉన్నత విద్యల కోసం ఇక్కడికి వచ్చే అవకాశాల కోసం అని. సో ఇక్కడి నుంచి దేశంలో అనేక చోట్ల తిరిగాను కాబట్టి ఈ ప్రశ్న నేను నా సమాజాన్ని, నా తోటి సమాజాన్ని, నా సమాజాన్ని అడుగుతున్నాను. నేను దీని మీద తీర్పు మీరు చెప్పండి. ఎందుకంటే ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళం పరాచకాలు చాలా ఆడుకుంటాం మనం. ప్రజలు, సామాన్య ప్రజానీకం, తెలంగాణ, ఆంధ్ర వాళ్ళు అక్కడి నుంచి వచ్చినా వీళ్ళు అక్కడికి వెళ్ళినా కూడా చాలా పరాచకాలు ఆడుకుంటాం. సరదాగా ఉంటాయి, సీరియస్గా తీసుకోవడానికి లేదంటే ఒకళ్ళనొకళ్ళు కించపరిచేసాం అనుకోవడానికి. వ్యక్తిగతంగా విమర్శించుకుంటే ఆ దాంట్లో ఏమైనా వేరు, కానీ ప్రాంతాల పరంగా మాట్లాడుకునేటప్పుడు మనకంటూ అందులో పెద్దగా పట్టింపు ఇది మనం పెట్టుకోం. ఆంధ్ర వాళ్ళకి సంబంధించి కోడి పందాల మీద మాట్లాడినా, లేదంటే సంక్రాంతి సంబరాలకి, ముఖ్యంగా సంక్రాంతి అక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ ఎలా జరుగుతుంది, అక్కడ సకిలాలు అంటాము, ఇక్కడ సకనాలు అంటారు. ఇలాగా భాషా వైరుధ్యం అంటే మనకు ఉన్నటువంటి తెలుగు భాషలోనే స్లాంగ్ ప్రకారం, వాడుక ప్రకారం మాట్లాడుకునే దాంట్లో సరదాగా హాస్యాన్ని చొప్పిస్తాం, అప్పుడప్పుడు కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అంతా బాగానే ఉంది. మళ్ళీ పొద్దున్న లేస్తే అంతా మామూలే. అక్కడి నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి, అంటే ముఖ్యంగా కోనసీమకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి సరే, దాన్ని బేస్ చేసుకునే మాట్లాడుతున్నా. ఆంధ్ర నుంచి ఎవరైనా వచ్చారనుకోండి, ముఖ్యంగా కోనసీమ నుంచి వచ్చారనుకోండి, ఎవరినైనా సరే హైదరాబాద్లో ఎవరైనా మాట్లాడేటప్పుడు, ఏమండి ఇక్కడి నుంచి ఆడికి ఎలాగెళ్ళాలండి అంటే ఆ స్లాంగ్ అలా ఉంటుంది కదా, చూసి నవ్వుకుని, అరే భయ్ ఏం రా ఆంధ్ర నుంచి వచ్చినావు, ఏడా అమలాపురమా భీమవరమా, మస్తు కోడి పందాలు ఆడతారంట కదరా భయ్ మీ దగ్గర, ఏం తీసుకొస్తావు ఈసారి నాకు మంచిగా ఆడ తీసుకుపోతావా నన్ను, ఇలా మాట్లాడుతూ ఎడుగు పోవాలన్నా మెహదీపట్నం పోవాలన్నా 49 బస్సు ఎక్కిపో, 49 ఏముంటుంది ఆడదాకా తీసుకుపోతాడు. అక్కడి నుంచి ఆటోలు ఉంటారు, జాగ్రత్త చూసుకో మరి, ఇలాగ సరదాగా చెప్పి పంపిస్తాం. అలాగే మిత్రులు మాట్లాడుకునేటప్పుడు కూడా ఈ వ్యంగ్యం అనేది ఇద్దరి మధ్యలోనూ ఉంటుంది, ఇది కామన్. బట్ రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు మాట్లాడేది, ఇప్పుడు నేను తెలంగాణ సమాజాన్ని ఎందుకు ఈ మాట అడుగుతున్నా, తీర్పు మీరు చెప్పండి అని ఇక్కడ కోమటిరెడ్డి గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏ విధంగా వ్యాఖ్యానం చేశారు. రకంగా పవన్ కళ్యాణ్ సినిమాలనే ఆపేస్తాం, ఆడనివ్వమని, ఇక్కడ ఉన్న ఆస్తులు అమ్మేసుకుని నువ్వు అక్కడికి పో అని చెప్పి మాట్లాడినటువంటి దానికి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉందండి అని అడుగుతున్నాను నేను. ఎస్, ఎందుకు ఈ మాట అడుగుతున్నా? ఆ రోజు తెలంగాణ సమాజానికి పిత అని చెప్పుకున్నటువంటి కేసీఆర్, ఆయన మేనల్లుడు ఉద్యమ నేత అయినటువంటి హరీష్ రావు గారు, ఇంకా కొంతమంది బీఆర్ఎస్ నేతలు, కొంతమంది కాంగ్రెస్ నేతలు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళు మాట్లాడిందేగా, ఏం మాట్లాడంటారా? ఇదిగో ఒకసారి ఈ మాటలు డైలాగులు నేను ఫోటో రూపంలో మీకు చూపిస్తాను. ఎందుకంటే వీడియోల గురించి చెక్ చేశాను కానీ చాలా వరకు ఈ మధ్య ఏమవుతుందంటే పాత వీడియోలు ఇవన్నీ కూడా డిలీట్ చేస్తున్నారు వెతికి మరి, ఎక్కడ మళ్ళీ మనకు అవి ఇబ్బంది అవుతాయని గూగుల్లో కానీ సోషల్ మీడియాస్లో కానీ డిలీట్ చేస్తున్నారు వాటిని కనిపించకుండా. అందువల్ల గత 3 రోజుల నుంచి కొంచెం తలపోటు ఉండడం వల్ల ఇవాళ రీసెర్చ్ మీద ఎక్కువగా నేను పెట్టుకోలేకపోయాను, అందుకని ఆ వీడియోలు నేను తీసుకురాలేకపోయాను, క్షమించాలి. సో వాళ్ళు అన్నటువంటి మాటలు మనం చూసుకున్నట్లయితే మాట్లాడింది, మా నీళ్లతోనే కోనసీమ పచ్చగా ఉంది, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు దుర్మార్గులే, వాళ్ళు లాభపడ్డారు, మనదే నష్టం. ఇది కేసీఆర్ గారు అన్నది. సరే, ఆ కింద రెండు ఉన్నాయి, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు దుర్మార్గులే, వాళ్ళు లాభపడ్డారు, మనదే నష్టం, మనదే నష్టం, వాళ్ళు లాభపడ్డారు, దీన్ని కూడా వదిలేద్దాను నేను. ఫస్ట్ అన్నటువంటిది మా నీళ్లతోనే కోనసీమ పచ్చగా ఉంది. ఎవరి నీళ్లతోటి? ఎవరి నీళ్లతోటి? కృష్ణ తెలంగాణలో పుట్టిందా? కృష్ణమ్మ తెలంగాణలో పుట్టిందా? గోదావరి తెలంగాణలో పుట్టిందా? తెలంగాణ గుండా పారుతూ వస్తున్నటువంటి జీవనదులవి. మాకేముంది, సముద్రపు ఒడ్డున ఉన్నాం ఎక్కడో. కోనసీమ రెండు జిల్లాలు కూడా, అటు కృష్ణా కావచ్చు, ఇటు గోదావరి కావచ్చు, ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటిది. నీరు పల్లం ఎరుగు అంటారు కానీ పల్లం నుంచి పైకి వెళ్తుందని ఎవరు అనరు కదా. ఎక్కడో నాసిక్లో పుట్టినటువంటి గోదావరి అక్కడి నుంచి అలా కిందకి వస్తూ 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 సముద్రంలో కలుస్తుంది అంతర్వేదిలో. మాకేముంది, వరదలు వచ్చినా ఏమొచ్చినా పై వాళ్ళు ఆపుకోకపోతే నీళ్ళన్నీ మా దగ్గరికే రావడం. రెండోది ఏంటంటే సముద్ర పొట్టున ఉండడం, నేలలన్నీ కూడా ఎంత సారవంతంగా ఉంటాయనేది తెలిసిందే. దాంతో 20 అడుగుల్లో మాకు నీళ్ళు వచ్చేస్తాయి, మంచినీళ్ళు. పచ్చగా ఉంటే తప్ప నీళ్లున్న చోట, నీళ్లు రాని చోటకి తీసుకెళ్ళాలి. కాళేశ్వరాన్ని కట్టారంటే నేను కామెంట్ చేయకూడదు, కాళేశ్వరాన్ని కట్టారు, ఆ బాహుబలి మోటార్స్కి సంవత్సరానికి ఇన్ని కోట్ల రూపాయలు నాకు కరెంటు బిల్లు అవుతోంది అని చెప్పి ఇప్పుడు సమాజం అంటున్నారు. మరి దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి, అవినీతి ఏంటి, కాంట్రాక్టర్ల గురించి ఏం చేశారు, ఇవన్నీ తీసుకెళ్ళి నదుల అనుసంధానం అనేది ప్రాజెక్ట్ ఒకటి పెట్టుకుని రెండు రాష్ట్రాలు మనం విడిపోయినప్పటికీ కూడా జల ప్రాజెక్టుల మీద ఇలా చేసుకుందాం, ఆదిలాబాద్ దాకా నీళ్ళు ఇద్దాం, ఇలాంటి మాటలు మాట్లాడరు ఎందుకు? సినిమాలు ఆపేస్తాను ఎందుకండి? తర్వాత హరీష్ రావు, అక్కడ 3 పంటలు, ఇక్కడ కష్టాలు. మరి రాజస్థాన్లో ఎడారి ఉంది, అక్కడ చుక్క నీరు కూడా దొరకదు. మరి అక్కడ వాళ్ళేమనుకోవాలి, తెలంగాణను చూసి వాళ్ళు ఏమైనా అంటారా?
అంటారా? ఇంకా అనేక ప్రాంతాలు ఉన్నాయి కదా, చుక్క నీరు దొరకనటువంటి తండాలు మనకి ఇప్పటికీ ఉన్నాయి కదా తెలంగాణలో, లేవా? ఆ తాండాల్లో నీళ్లు దొరుకుతాయి కనీసం? పంటలు పండుతాయి కనీసం? ఎవరిదది? ప్రకృతి పరంగా ఎలా ఉందో దాన్ని మనం డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి, ప్రకృతిని కాపాడుకుంటూ పచ్చదాన్ని పరిరక్షించుకుంటూ వెళ్ళాలి. అన్ఫార్చునేట్గా అక్కడ ఉన్నటువంటిదంతా కూడా రైతులు పూర్తి స్థాయిలో వేశారు, పంట వచ్చింది ఏపుగా, అలవాటు అయిపోయింది. అదే అక్కడ పచ్చటి తివాచీలో ఉంటుంది. ఎంతమంది తెలంగాణ నాయకులకు కోనసీమలో సంబంధ బాంధవ్యాలు లేవు? గోదావరి జిల్లాలో ఎంతమందికి వాళ్ళ పిల్లల్ని ఇవ్వలేదు? అక్కడి నుంచి కోడళ్ళని తెచ్చుకోలేదు? ఎంతమందికి అక్కడ ఆస్తులు పొలాలు లేవు? వీళ్ళు ఇప్పుడు అన్నమాటే కదా పవన్ కళ్యాణ్ గారు అన్నది, తెలంగాణ నాయకులు దిష్టి తగిలింది. తెలంగాణ నాయకులు అంటే మొత్తం తెలంగాణ ఉన్న నాయకులు అందరినీ కలిపి అన్నారు అనుకునేది ఎందుకు? కేసీఆర్ది హరీష్ రావు మాటలు సరిపోవా ఇప్పుడు చూపించినవి? అదే మాట కదా అన్నది అక్కడ ఆయన. ఇందుకే వచ్చిందేమో. ఎస్, డెఫినెట్గా వీళ్ళు ఈ మాటలు ఆ రోజు మాట్లాడారు కాబట్టే తెలంగాణ వాదాన్ని ముందుకు తీసుకొచ్చి మళ్ళీ తొలి ఉద్యమం గురించి నేను మాట్లాడట్లేదండి, దాని గురించి మాట్లాడే అర్హత కానీ ఆ స్థాయి కానీ ఆ నాలెడ్జ్ కానీ నాకు లేదు. కాబట్టి మళ్ళీ ఉద్యమం దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు చేసిందే కదా, వీళ్ళు మాట్లాడినటువంటి మాటలే పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చి చెప్పారు. అది కూడా ఏంటి, పోనీ సీరియస్గా ఏమైనా అనేసి ఇప్పుడు తెలంగాణతో మనం గొడవ పడాలి కాబట్టి మనం ఏదో చేయాలని అన్న పాయింట్లు ఏమైనా అన్నారా? లేదే. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని, ప్రకృతి పరంగా వచ్చినటువంటి ఒక పరిస్థితిని ఉటంకిస్తూ రైతులు బాధపడకూడదు అనేటువంటి ఒక కార్యాచరణకి ఆయన మాట్లాడుతూ ఎలా జరిగింది ఏంటి అనేటువంటి చోట ఏమో దిష్టి తగిలిందేమో, దిష్టి తగిలిందేమో, నరదృష్టికి నాపరాలు కూడా పగులుతాయి అన్నటువంటి ఒక సామెతను, పెద్దలు చెప్పేటువంటి సామెతను తీసుకొచ్చి మాట్లాడారు. కేసీఆర్ చెప్పింది, హరీష్ రావు చెప్పింది మాట్లాడారు ఆయన. తప్పేముంది దాంట్లో? ఏమనలేదే. తెలంగాణ కవి కాళోజీ నారాయణరావు గారు అంటే నాకు గురుతుల్యులు, నాకు గౌరవం అని చెప్పి ఎప్పుడు గర్వంగా చెప్తారు ఆయన. ఆయన కించపరుస్తూ మాట్లాడలేదే. ఏదైతే వీళ్ళ భావజాలం ఉందో దానికి వ్యతిరేకంగా ఆ రోజు ఏమైనా సినిమా తీస్తే తీసి ఉండొచ్చు. ఇది కాదురా భావజాలం, విడిపోవాలి అనుకున్న సామరస్యపూర్వకంగా విడిపోవాలి అన్నటువంటి పాయింట్ ఏమైనా ఎస్టాబ్లిష్ చేసి ఉండొచ్చు. ఆ రోజు కూడా దాడులే, ఆ రోజు కూడా దాడులు చేశారే. ఎందుకు వచ్చింది ఈ భావదారిద్ర్యం? ఎందుకు తీసుకురావడం, ఎందుకని చెప్పి అనవసరంగా లేనటువంటి దాన్ని నెత్తికెత్తుకుని మాట్లాడడం ఇదంతా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చాలా సీనియర్ నేత, ఆయనకి తెలీదా? ఏమనంటే నేను చిరంజీవి గారిని ఏమన్నా, ఆయన సూపర్ మ్యాను, ఇంకోటి ఎందుకు ఈ రకమైనటువంటి దేనికి? సో ఖచ్చితంగా ఒక రాజకీయ ఎజెండా అనేటి ఒకటి పెట్టుకొని మాత్రమే ఇదంతా చేశారు తప్ప ఇంకొకటి కానే కాదు. ఇప్పుడు తెలంగాణ జాతిపిత అని కేసీఆర్ గారిని మాట్లాడతారు. సరే, కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోరు, బీజేపీ వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తారు, అంతా బాగానే ఉంది. రెండుసార్లు అధికారం ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలు ఇప్పటికీ బీఆర్ఎస్ వాళ్ళందరూ చెప్పే తెలంగాణ జాతిపిత. మరి అలాంటి తెలంగాణ జాతిపితగా పేరు పొందినటువంటి కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ని పట్టుకొని, ఆంధ్రప్రదేశ్ ప్రజలను పట్టుకొని ఇష్టారీతిన మాట్లాడి చేసినటువంటి వ్యాఖ్యలకి క్షమాపణ చెప్తారా?
పచ్చటి తివాచీలా ఉంటుంది కోనసీమ, అది వాస్తవం, అది వాస్తవం. అది దాన్ని పట్టుకొని మా నీళ్లతోనే కోనసీమ పచ్చగా ఉంది. ఎవరిచ్చారు నీళ్లు? కేసీఆర్ ఏమైనా ఇచ్చాడా? గోదావరి నీళ్ళన్నీ కూడా తీసుకెళ్ళిపోండి మీరని చెప్పి కేసీఆర్ ఏమైనా ఇచ్చాడా? 3000 టీఎంసీలు దగ్గర దగ్గరగా వదిలేస్తున్నాం గోదావరిలోకి, 4000 టీఎంసీలు వదిలేస్తున్నాము. అందులో 400 టీఎంసీలు పట్టుకొని సముద్రంలోకి పోయేవి, వరద వచ్చే సమయంలో సముద్రంలోకి పోయేవి పట్టుకొని పలానా ప్రాజెక్టుకి తీసుకెళ్తే ఇగో ఇక్కడ ఈ నేలలు పండుతాయి అని చెప్పి అక్కడ పాలకులు ఆలోచన చేస్తే దానికి కూడా అడ్డుపడి సముద్రంలోకి పోతే పోనీ, అది నాశనం అయిపోని, మాకు సంబంధం లేదు, కానీ మా వాటా మాదే, మీకు ఇచ్చినటువంటి వాటా మీదే రాజ్యాంగ ప్రకారం, లేదంటే ఇచ్చినటువంటి ఆ ట్రైబ్యునల్స్ ప్రకారం, అంతకుమించి ఒక్క చుక్క నీరు వాడడానికి వీల్లేదంటూ ఇదే నేతలు మళ్ళీ మాట్లాడతారే. ఏం చేసుకుంది కోనసీమ అంత పాపం? పచ్చగా ఉండడం తప్ప. వాళ్ళన్న మాటను పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఇప్పుడు ఏకంగా వచ్చేసి మనోభావాలు దెబ్బతిన్నాయి, తెలంగాణ సమాజం మొత్తానికి క్షమాపణ చెప్పేయాలి. అమ్మా తెలంగాణ తల్లులందరూ కూడా నేను ముందుగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, ఎవరు తప్పు మాట్లాడారో ఒకసారి చెప్పండి ముందు. కేసీఆర్ మాట్లాడారా, పవన్ కళ్యాణ్ మాట్లాడారా? కేసీఆర్ హరీష్ రావు అన్నటువంటి మాటల్ని పవన్ కళ్యాణ్ అక్కడ ఉటంకించారు. ఎస్, వాళ్ళు అన్నారు కాబట్టి ఆయన అక్కడ మాట్లాడారు. వాళ్ళు అనకపోతే ఆ మాట మాట్లాడే అవకాశం లేదే అక్కడ. అప్పుడు సింపుల్గా ఆగిపోయేది. ఎవరి దిష్టి తగిలిందో అని అంటే అప్పుడు కూడా ఏమో ఎవరి దిష్టి అన్న దగ్గర ఎవరు గుమ్మడికాయ భుజాలు తడుకునేవారో తెలియదు కదా మనకి. కానీ ఇప్పుడు చెప్పండి, ఇక్కడ వీళ్ళిద్దరూ అన్నటువంటి మాటలను ఆయన ఉటంకిస్తే పవన్ కళ్యాణ్ తప్పెలా అయింది? ఆయన సినిమాలు ఎందుకు ఆపాలి? సరే, సినిమాలు డజంట్ మ్యాటర్, పక్కన పెట్టేద్దాం. ఎందుకు ఆయన క్షమాపణ చెప్పాలి తెలంగాణ సమాజానికి? తీర్పు మీరే చెప్పండి. వీళ్ళు మాట్లాడింది ఆయన మాట్లాడినప్పుడు తప్పెలా అవుతుంది? ఇక్కడ మేబీ ఇంకో లాజిక్ చెప్పొచ్చు, వాళ్ళు అలాంటి మాటలు మాట్లాడారు కాబట్టి 10 ఏళ్ల తర్వాత, అంటే 10 ఏళ్ళ అధికారంలోనే కూర్చోబెట్టుకున్నారు కదా, 10 ఏళ్ల పాటు కూర్చోబెట్టుకున్నారంటే ఆ మాటలకి సాధికారత అనేది మీరు ఇచ్చినట్టే కదా. సో ఇప్పుడు చెప్పండి, సాధికారికంగా వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని అక్కడ రైతులతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఉటంకించడం అనేది తప్ప, దాని మీద ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ మళ్ళీ తెలంగాణ సమాజం మొత్తానికి క్షమాపణ చెప్పాలి అంటూ డిమాండ్ చేయడం ఎంతవరకు సమంజసం? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.